సో మీకు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకుల యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే మనం ఒక ఎమోజీ చూస్తూ ఉంటాం. ఒక మీకు అందరికీ ఒకసారి అర్థమయ్యేటట్టు కొంత చెప్పే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ పార్టీలో నాయకులు కొంతమంది ఎట్లుంటారంటే వాళ్ళు కూసున్న కొమ్మను వాళ్ళే నరుక్కునే పరిస్థితి ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. మిగతా పార్టీలలో ఎట్లుంటుందో మనం తర్వాత దేవుడరు కానీ ఏవో ఇట్లా చెట్టు ఉంటే ఇట్లా కొమ్ము ఉంటుంది కదా, ఈడో ఒకడు కూర్చుండి దీన్ని నరుకుతూ ఉంటాడు, ఈడో ఒకడు కూర్చుండి దీన్ని నరుకుతూ ఉంటాడు, ఇక్కడ ఒక కొమ్ము ఉంటుంది వీడు దీన్ని నరుకుతూ ఉంటాడు. ఇక్కడ ఇమేజ్ మీరు చూసే ఉంటారు సోషల్ మీడియాలో. ఇట్లా అందరూ ఒకరికొకరు నరుక్కొని ఈ కొమ్మలన్నీ ఇరిగిపోతాయి, చెట్టు మొత్తం మొండిగా అయిపోతుంది. ఇది ఈ చెట్టు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇది. సో వీళ్ళందరూ ఎవరంటే rajagopal reddy అసంటి వాళ్ళు అన్నట్టు. rajagopal reddy, జగ్గారెడ్డి కొంతమంది ఉంటారు. అప్పటిదప్పుడే నువ్వు మాటలు వెనక్కి తీసుకున్నంత మాత్రం గొడ్డలి వేటు వేటు వేసిన తర్వాత చెట్టు పోతూనే ఉంటుందా? సో ఇట్లా వాళ్ళది వాళ్ళే కాంగ్రెస్ పార్టీని దిగదార్చుకొని వాళ్ళది వాళ్ళే ఆగమాగం చేసి గాయ గాయ చేసి ఆగమాగం అవుతూ ఉంటారు. మంత్రి పదవి రావాలని మంత్రి పదవి ఇస్తలేరని ఓ రకరకాల ప్రయత్నాలు చేస్తారు rajagopal reddy. అప్పటిదప్పుడే తిడతాడు ముఖ్యమంత్రిని, అప్పటిదప్పుడే ఎత్తెత్తాడు, అప్పటిదప్పుడే మా ముఖ్యమంత్రి నెంబర్ వన్ అంటాడు. సో రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తుండు. నువ్వు అయితే బ్లాక్మెయిల్ చేస్తే, బెదిరింపులకు పాల్పడితే ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తే అసలు రేవంత్ రెడ్డి సహించడు అని చెప్పేసి ఆయన సన్నిహితులు చెప్తున్నారట. సో ఎట్లా అట్లా తొక్కి పడేస్తాడు అన్నట్టుగానైతే ప్రచారం కొనసాగుతుంది. అయితే rajagopal reddy వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి కాంగ్రెస్ పార్టీలో. మంచి రోజులు రాబోతున్నాయి ఇక, అంటే ఇన్ని రోజులు మంచి రోజులు లేవని ఇండైరెక్ట్గా ఎప్పుడు ఆయనకు మంత్రి పదవి వస్తే ముందుగానే నాకు నాకు అబ్బా ఏంది హోమ్ మినిస్టర్ ఇస్తే మంచిగా ఉండు, నాకు హోమ్ మినిస్టర్ అంటే ఇష్టం. మొన్న మంత్రివర్గ విస్తరణ జరిగే ముందట rajagopal reddy చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఆయనకు కలల ఆయనకు ఆయనే మంత్రి పదవి ఇచ్చేసినట్టుగా హోమ్ మినిస్టర్ ఇచ్చేసినట్టుగా కలలు కన్నాడు ఆయన. ఆఖరికి ఏమైంది రాలే, ఇదేదో కింద మీద ఉందని చెప్పేసి ఆయన అది హోల్డ్లో పెట్టేసారు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇగో రాజగోపాల్ రెడ్డిపై సీఎం టీం గుర్రట, సీఎం సన్నిహితులు సీఎం టీం అంతా గుర్రుగా ఉందట, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని మండిపాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నారని అసహనం. ఇక్కడ రాజగోపాల్ రెడ్డికి అవగాహన లేని ముచ్చట ఏంటంటే అంటే దాన్ని బ్రాడ్గా ఆలోచించాడు, ఓపెన్గా అంత బోలా ఆగమాగం అని చెప్తారు కదా గట్లా మాట్లాడతాడు, కొంచెం బ్రాడ్గా ఆలోచించాలి ఏది. కానీ ఇక్కడ పదేళ్ళు నేనే సీఎం అంటే మొత్తం ఆయన్నే సీఎం ఉండడానికి కాదు, అక్కడ కార్యకర్తలలో కాన్ఫిడెన్స్ నింపడం, ప్రజలలో ఒక రకమైన నరేటివ్ బిల్డ్ చేయడం, అంటే పదేళ్ళు ఈయనే సీఎం ఉంటా అనే కాన్ఫిడెంట్గా చెప్తుండు. అంటే ప్రభుత్వం సెట్ రైట్ అవుతుంది, ప్రభుత్వం గాడిన పడుతుంది, మళ్ళీ ఒక ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కావచ్చు అని జనాలు అనుకోవాలనే విధంగా ఒక positive vibes, positive situation create చేసే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తుండు. నువ్వు నువ్వు ఎట్లాగూ ప్రజాస్వామ్యం ఎక్కువ మీ పార్టీలా, స్వేచ్ఛ ఎక్కువ అని చెప్తుంటారు కదా, ఈ ఐదేళ్ల టర్మ్ అయిపోయినాక ఇంకొక ఐదేళ్ల టర్ము మీ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అప్పుడు ప్రయత్నం చేసుకో.
మళ్ళీ అందరూ ప్రయత్నం చేస్తారు కదా, బట్టి ప్రయత్నం చేస్తాడు, ఉత్తమ్ ప్రయత్నం చేస్తాడు, కోమటిరెడ్డి ప్రయత్నం చేస్తాడు, అందరు ప్రయత్నం చేస్తారు, అందరికీ అవకాశం ఉంది ముఖ్యమంత్రి కోసం ప్రయత్నం చేయడానికి, అందరికీ హక్కు కూడా ఉంటుంది అంటుండండి. కాంగ్రెస్ లాంటి పార్టీలో వాస్తవం అట్లా చెప్పడానికి వీల్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మీరు గవన్నీ వెనకటి ముచ్చట్లన్నీ పెట్టుకొని కాంగ్రెస్ ఇట్లా మాట్లాడద్దు అట్లా మాట్లాడద్దు అని ఆ సిద్ధాంతాలు పెట్టుకొని కూర్చుంటే ఎట్లా ఎలుగబెట్టారో తెలిసింది కదా రాష్ట్ర పదేళ్ళు రాష్ట్రంలో. కొన్ని వెనకటి మూస పద్ధతులు మూస ధోరణులకు పక్కన పెట్టేసి కొంత టాక్టిక్స్ ప్లే చేస్తేనే ఏ పార్టీ అయినా కూడా నిలబడుతుంది. మళ్ళీ ఒకసారి అధికారులకు వచ్చినాక నువ్వే ముఖ్యమంత్రివి, మీ అన్న ముఖ్యం మీ మీ అన్నను ఉప ముఖ్యమంత్రిని నువ్వు ముఖ్యమంత్రిగా కా వద్దన్నారు ఎవరన్నా? సో ఇట్లా ఈయనకు సంబంధించి పెద్ద చర్చ జరుగుతుందట. పదేళ్ళు నేనే సీఎం అనడానికి ఈయన ఆల్రెడీ ఎక్స్ వేదికగా చాలా వ్యాఖ్యలు చేసిండు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి rajagopal reddy కొన్ని రోజులుగా మాట్లాడుతున్న తీరుపై సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆయన పదే పదే సీఎం సీఎంకి వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తున్నారని మండిపడుతున్నారు. ఈ విధంగా వ్యవహరిస్తే ఆయనకు మంత్రి పదవి దక్కడం కష్టమని కామెంట్ చేస్తున్నారు. ఏడికెళ్తారు ఇంకా? rajagopal reddy వరుసగా చేస్తున్న ప్రకటనలపై సీఎం సన్నిహితుల మధ్య హాట్ హాట్గా చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. రేవంత్ బ్లాక్మెయిల్ చేసినా బెదిరి బెదిరించినా సహించరట. ఈ విషయం రాజగోపాల్ రెడ్డికి తెలియదని అభిప్రాయపడినట్లు సమాచారం. ఈ నెల పద్దెనిమిదిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను సీఎం ప్రారంభించారు. ఆ తర్వాత అక్కడ ఏర్పాటు చేసిన పబ్లిక్ మీటింగ్లో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, సో పాలమూరు బిడ్డనైన నేను పదేళ్ల పాటు సీఎంగా ఉండటం ఖాయమని స్పష్టం చేసిండు. తా ఏమో ఏమవుతుంది పదేళ్ళు సీఎం నానంటే నీకు నష్టమైంది ఏముంది? అరంగటే ముఖ్యమంత్రి అవుతాడా? ఫస్ట్ అధికారాలకు కదా రావాల్సింది పార్టీ, మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు. కేసీఆర్ ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వచ్చి తాము చేస్తున్న మంచి పనులు చెబుతుంటే కుమిలి కుమిలి ఏడవాలి అని అన్నారు. సో కొనసాగింపుగా అవే మాటలు. సో పదేళ్ల పాటు తానే సీఎంగా ఉంటారని రేవంత్ ప్రకటించడంపై రోజు rajagopal reddy కౌంటర్ ఇస్తూ ట్వీట్ చేశారు. సో ఆయన ట్వీట్ చేసింది ఎందుకు, rajagopal reddy ట్వీట్ చేసిన విషయం చూడరి. రాబోయే పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించుకోవడం కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీగా అయిన కాంగ్రెస్లో ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎంపిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత ప్రజాస్వామ్యంగా మార్చుకునే ప్రయత్నాలు నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు సహించారు. నికార్సైన కార్యకర్తలు నికార్సైన కార్యకర్తలని పదేళ్ళు మీ మీ అన్న కొంతమంది సీనియర్లు అందరూ ఆనే మండబెట్టారు కదా, మరి జెండాను మోసారు, పార్టీని కాపాడారు, తప్పు కాదంటలేం. సో ఈ దాన్ని ఏమంటారు, కొన్ని సిద్ధాంతాలు పక్కకు పెట్టాలి. ఇప్పుడు కొన్ని ఏళ్ళ నుంచి జెండా మోసిన స్కిల్స్ లేని, ప్రభావం చూపెట్టలేని కార్యకర్తను అనుకుందాం. ప్రభావం చూపెట్టగలిగి, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగి, ఓ వాక్చాతుర్యం కలిగి, ఇంత డబ్బు కూడా కలిగినటువంటి ఒక ఇమేజ్ కలిగినటువంటి ఒక వ్యక్తి మీ పార్టీలోకి వచ్చిన అనుకున్నావు, ఎవరికి పదవిస్తావు? ఇన్నే ఉన్నా సరే అని ఆయనకి ఇస్తావా? రాజకీయ పార్టీ రాజకీయాలు కూడా వేయాలి కదా, సన్నాసులు అవ్వడం కాదు కదా మనది కూడా.
సో ఇది మంచి రోజులు రాబోతున్నాయి, Rajagopal Reddy hot comments. So ఇంకోటి మంచి రోజులు రాబోతున్నాయని మళ్ళా నిన్న మళ్ళా కామెంట్ చేసిండు. మనకు మంచి రోజులు రాబోతున్నాయంటూ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరు తప్పు మాట్లాడినా నిర్మోహమాటంగా చెప్పేస్తానని, తాను ఏదైనా ఓపెన్గానే మాట్లాడతానని స్పష్టం చేశారు. మొన్న రేవంత్ రెడ్డి మాటలు తప్పని చెప్పానని, తన తప్పు తను తప్పు చేస్తే అది తానైనా మరెవరైనా ఒకటేనని పేర్కొన్నారు. శుక్రవారం ఆయన ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ రైతు భరోసా కొందరికే వచ్చిందని అంగీకరించారు. సర్కారు ఆర్థిక పరిస్థితి వల్ల ఆలస్యం అవుతోందని పేర్కొన్నారు. అయితే మంత్రి పదవి దక్కపోవడంతోనే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారని సొంత పార్టీలోనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. rajagopal reddy మాత్రం అందరికీ రైతు భరోసా అందలేదంటూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఇక గంత ఓపెన్ అయినవి ఆ రైతు భరోసా ఏడవలేదో లిస్ట్ తీసుకొని బయటకు వచ్చి రచ్చకేకు మరి ఒడిచిపోతుంది. రా ఇట్లా అటు ప్రజ రానోళ్ళ కన్నా న్యాయం జరుగుతుంది కదా. నీకు పదవి ఊడితే ఊడే, నీ పదవి కోసం ప్రజల ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు అడ్డు పెట్టుకుంటావా, రాజకీయాలు చేస్తావా? రోడ్డెక్కు ఎవరి వాళ్ళకి రైతు భరోసా రాలేదు, ఏ ఏ ఏరియాలో రాలేదు, ఎంతమందికి రాలేదు, ఎంత రాలేదు, ప్రెస్ మీట్ పెట్టు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ఒడిసిపోయా దుకాణం. నాకు ఏ రాజకీయ పదవులు వద్దు, నాకు ఏ రకమైన రాజకీయ లబ్ధి అవసరం లేదు అని అనుకుంటే అట్లాంటి వాడు ఎవడు కూడా స్వార్థం లేనివాడు ఎవడు కూడా డైరెక్ట్ రోడ్ ఎక్కిస్తాడు. అసమ్మతి రాగం అందుకుంటారు కదా, దాంట్లో ముచ్చటనే లేదు. ఈ మన ఈ ప్రజలను అడ్డు పెట్టుకొని ప్రజల సమస్యలు అడ్డు పెట్టుకొని నువ్వు రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలని చూడడం అయితే ఇది ఖచ్చితంగా ప్రజలంతా కూడా గమనిస్తారు, పార్టీ కూడా గమనిస్తుంది. సో మరి మొత్తానికి rajagopal reddy ఇక దాన్ని ఏమంటారు మినిస్టర్ పదవి అయితే కష్టమైన అంశం అయితే ఏర్పడుతుంది. మంచి రోజులు రాబోతున్నాయి, Rajagopal Reddy hot comments. So ఇంకోటి మంచి రోజులు రాబోతున్నాయని మళ్ళా నిన్న మళ్ళా కామెంట్ చేసిండు. మనకు మంచి రోజులు రాబోతున్నాయంటూ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరు తప్పు మాట్లాడినా నిర్మోహమాటంగా చెప్పేస్తానని, తాను ఏదైనా ఓపెన్గానే మాట్లాడతానని స్పష్టం చేశారు. మొన్న రేవంత్ రెడ్డి మాటలు తప్పని చెప్పానని, తన తప్పు తను తప్పు చేస్తే అది తానైనా మరెవరైనా ఒకటేనని పేర్కొన్నారు. శుక్రవారం ఆయన ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ రైతు భరోసా కొందరికే వచ్చిందని అంగీకరించారు. సర్కారు ఆర్థిక పరిస్థితి వల్ల ఆలస్యం అవుతోందని పేర్కొన్నారు. అయితే మంత్రి పదవి దక్కపోవడంతోనే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారని సొంత పార్టీలోనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. rajagopal reddy మాత్రం అందరికీ రైతు భరోసా అందలేదంటూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఇక గంత ఓపెన్ అయినవి ఆ రైతు భరోసా ఏడవలేదో లిస్ట్ తీసుకొని బయటకు వచ్చి రచ్చకేకు మరి ఒడిచిపోతుంది. రా ఇట్లా అటు ప్రజ రానోళ్ళ కన్నా న్యాయం జరుగుతుంది కదా. నీకు పదవి ఊడితే ఊడే, నీ పదవి కోసం ప్రజల ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు అడ్డు పెట్టుకుంటావా, రాజకీయాలు చేస్తావా? రోడ్డెక్కు ఎవరి వాళ్ళకి రైతు భరోసా రాలేదు, ఏ ఏ ఏరియాలో రాలేదు, ఎంతమందికి రాలేదు, ఎంత రాలేదు, ప్రెస్ మీట్ పెట్టు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ఒడిసిపోయా దుకాణం. నాకు ఏ రాజకీయ పదవులు వద్దు, నాకు ఏ రకమైన రాజకీయ లబ్ధి అవసరం లేదు అని అనుకుంటే అట్లాంటి వాడు ఎవడు కూడా స్వార్థం లేనివాడు ఎవడు కూడా డైరెక్ట్ రోడ్ ఎక్కిస్తాడు. అసమ్మతి రాగం అందుకుంటారు కదా, దాంట్లో ముచ్చటనే లేదు. ఈ మన ఈ ప్రజలను అడ్డు పెట్టుకొని ప్రజల సమస్యలు అడ్డు పెట్టుకొని నువ్వు రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలని చూడడం అయితే ఇది ఖచ్చితంగా ప్రజలంతా కూడా గమనిస్తారు, పార్టీ కూడా గమనిస్తుంది. సో మరి మొత్తానికి rajagopal reddy ఇక దాన్ని ఏమంటారు మినిస్టర్ పదవి అయితే కష్టమైన అంశం అయితే ఏర్పడుతుంది.